బెంగళూరులో తాళం వేసిన ఇల్లు కనిపించిందంటే దొంగలకు పండగే. చడీ చప్పుడు లేకుండా విలువైన వస్తువులు, బంగారం, నగదు చోరీ ఘటనలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఇవి కాకుండా నగలు, మొబైల్ దుకాణాలను కూడా చోర శిఖామణులు టార్గెట్ చేయడం కొత్తేమీ కాదు. కానీ తాజాగా ఈ గ్రీన్ సిటీలో వింత చోరీ చోటు చేసుకుంది. కొందరు దుండగులు జుట్టును అపహరించుకుపోయారు. ఆ జుట్టు దువ్వుకున్న తర్వాత తీసి పెట్టిందని అనుకుంటే పొరపాటే. ఆ జుట్టు విలువ సుమారు కోటి రూపాయలంట. అంటే ఆ జుట్టు చాలా విలువైందని ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది. ఇక అది విగ్గు తయారీకి ఉపయోగించే జుట్టు అన్నమాట. బెంగళూరులోని లక్ష్మీపూర్ క్రాస్లోని ఓ గోదాములో జరిగింది ఈ ఘటన. మరి ఆ గోదాములో విగ్గుల తయారీకి ఉపయోగించే జుట్టును నిల్వ ఉంచారు. సాధారణంగా మనుషుల నుంచి తీసుకున్న జుట్టును చైనా, బర్మా, హాంకాంగ్కు పెద్ద ఎత్తున ఎగుమతి చేస్తారు. అందుకోసం జుట్టును గోదాములో ఉంచారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరిగిన ఈ జుట్టు చోరీ సంఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. సీసీటీవీ ఫుటేజీని పరిశీలించగా ఆరుగురు వ్యక్తులు ఓ వాహనంలో వచ్చి జుట్టును తీసుకుని పరారయ్యారు. ఇక పోలీసులు కేసు నమోదు చేసుకుని ఈ ఘటనపై దర్యాప్తు జరుపుతున్నారు.